కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలపై బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆరు గ్యారెంటీలను అమలు చేసినట్లు నిరూపిస్తే పోటీ నుండి తప్పుకుంటా, డేటు, టైము, వేదిక మీరే నిర్ణయించండి అంటూ సవాల్ విసిరారు. నిరూపించకపోతే కాంగ్రెస్ అభ్యర్థులంతా పోటీ నుండి తప్పుకుంటారా అని ప్రశ్నించారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తూ కేసీఆర్ హిందూగాళ్ళు బొందుగాళ్లంటే నీ పార్టీని బొందపెట్టిన చరిత్ర కరీంనగర్ ప్రజలది అన్నారు. దేవుడిని నమ్మని నీ కొడుకును గుడిమెట్ల ముందు మోకరిల్లేలా చేసిన చరిత్ర హిందువులది అని అన్నారు.
భారతీయ జనతా పార్టీ అన్ని మతాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నది. అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచన. కానీ భారతీయ పార్టీ ఏది మాట్లాడినా మతతత్వ పార్టీ అని చిత్రీకరించే బదనాం చేసేటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఒక వర్గానికి కొమ్ముగాస్తూ హిందూ ధర్మానికి హిందూ ధర్మాన్ని హేళన చేసే విధంగా, హిందూ సమాజాన్ని చులకన చూసే విధంగా, ముంగట వేరే మతం వాళ్ళు ఉండరని చెప్పి వాళ్ళ ఓట్ల కోసం కక్కుర్తిపడి వాళ్ళ ముందు ఇతర మతస్థుల ముందు ఇలా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ దేవులను, హిందూ సనాతన ధర్మాన్ని, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను హేళన చేసే విధంగా, చులకన చేసే విధంగా మాట్లాడము నిజంగా చాలా సిగ్గుచేటది. అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఓట్ల కోసం హిందువుల దేవులను, హిందువుల ఆచార వ్యవహారాలను, పూర్తిగా సనాతన ధర్మాన్ని ఇతర మతస్థుల ముందు కించపడితే వీళ్ళు ఏ విధంగా హిందువులు అవుతారో, నిజంగా వీళ్ళు హిందువులా వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్మి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి ఈ దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న తరుణంలో ఒక మంచి వ్యక్తి ప్రధానమంత్రి అయితేనే, నరేంద్ర మోడీ గారి లాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం బాగుంటుంది, దేశం రక్షింపబడుతుంది, దేశంలో పేద ప్రజలు బాగుంటారని చెప్పి ఒక ఆలోచనతోని వారి యొక్క నాయకత్వం నమ్మి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా ఈ కరీంనగర్ పార్లమెంట్లో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి, అందరితో సత్సంబంధాలుండి, అందరితో కలుపుగోలుగా ఉండి, అందరితో నవ్వుకుంటూ మాట్లాడి క్రికెట్ అసోసియేషన్లో వాళ్ళు కీలక పాత్ర పోషించి అనేక మంది యువకులను ప్రోత్సహించినటువంటి వ్యక్తి. అట్లే అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిగా తీసుకొని గౌడ సమాజం ఎదుర్కొంటున్న సమస్యల మీద ఇబ్బందులు కష్టాలు ఉన్నట్టు ఆ